నాయకత్వం జోహార్ జోహార్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఒకటే ఉంటుంది ఆయన మన సేనాధిపతి మనందరం సైనికులమే అది గుర్తు పెట్టుకోవాలి వేరే నాయకత్వం ఉండదు ఇక్కడ ఉన్నోద్యోగం పికిచ్చేదట్టున్నా స్వామి అందరూ ఫోన్ల కింద పెట్టండి కొంచెంసేపు మీకు వీడియో లైవ్ లో దొరుకుతుందిలే స్వామి ఎందుకు కంగారు అందరికీ నమస్కారం ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ నా కంగ్రాచులేషన్స్ ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే పార్టీ అంటే కమిట్మెంట్ ఉన్నవారు కనుకనే ఈరోజు పార్టీ కమిటీలో మీకు మేము బాధ్యత కల్పిస్తాం జరిగింది ఇక్కడున్నా మిమ్మల్ని అందరిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా పార్లమెంట్ కమిటీలో మొదటిసారి కమిటీలో వచ్చిన వాళ్ళు చేతులు పైకెత్తండి మొదటిసారి తెలుసురా అది అడిగింది నేను చేతుల కింద పెట్టండి రిపీట్ అయిన వాళ్ళు చేతులు పైకి ఎత్తండి సో ఇక్కడ చూస్తే చేతుల కింద పెట్టండి ఇక్కడ మీరు చూస్తే ఎనభై మూడు శాతం మంది ఈరోజు పార్లమెంట్ కమిటీలో కొత్త వారు వస్తూ జరిగింది నేను అనేక సార్లు చెప్పాను సీనియర్లని జూనియర్ని నేను సమానం గౌరవిస్తా పనిచేసే వాళ్ళని నేను ప్రోత్సహిస్తానని చెప్తాం జరిగింది దానికి ఈరోజు మీరు ఒక ఉదాహరణ దేశంలో అనేక ప్రాంతీయ పార్టీలు ఉంటాయి ఆ ప్రాంతీయ పార్టీలు ఒక్కసారి ప్రతిపక్షంలోకి వస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాయో మనందరం చూస్తాం జరిగింది నేను ఎన్నోసార్లు చెప్పా విశ్వ విఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తంలో ఈ పార్టీ స్థాపించారో నాకు తెలియదు కానీ భారతదేశంలో ఏ పార్టీకి లేని కార్యకర్తలు ఒక తెలుగుదేశం పార్టీకే సొంతం అవుతారు మన బలం బలగం మన కార్యకర్తలు నాడు చూసాం ఒక పుంగనూరు నియోజకవర్గంలో ఒక తాత నామినేషన్ వేసేదానికి వెళ్తే ఆ పత్రాలు లాక్కునేదానికి ఆనాటి పాలకులు ప్రయత్నించారు మీసాలు మెలేసి తొడగొట్టి రా బిడ్డ రా అన్న అంజిరెడ్డి తాతనే నాకు స్ఫూర్తి మంజుల గారిని చూసాం మాచర్ల నియోజకవర్గంలో ఆమె పోలింగ్ బుద్ధ దగ్గర కూర్చున్నారు వైకాపా నాయకులు ఆనాడు ఆమె పైన దాడి చేసి రక్తం కారుతున్నా కూడా చివరి ఓటు పడిన తర్వాతనే ఆసుపత్రికి వెళ్ళింది పక్కనే విజయవాడలో చూసాం కొంతమంది రౌడీలు మన గాంధీ గారి పైన దాడి చేసి ఆయన కంతి చూపు పోయినా జై తెలుగుదేశం అని నిలబడ్డారు పల్నాడులో చూసాం తోట చంద్రయని చూసాం మెడపై కత్తి పెట్టి వాళ్ళ నాయకుడు పార్టీకి జై చెప్పంటే జై చంద్రబాబు జై తెలుగుదేశం అని ప్రాణాలు కోల్పోయారు ఇది మనందరం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మడమ తిప్పుతాం మాట మార్చుతాం మన బ్లడ్లోనే లేదు ఈరోజు సంక్షేమ కార్యక్రమాలే దేశానికి పరిచయం చేసింది తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మన అద్భుతమైన సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం రెండు రూపాయలకి ఆనాడు కిలో బియ్యం కానీ జంతా వస్త్రాలు కానీ మహిళలకు ఆస్తుల్లో సమాన హక్కు కానీ పటేల్ పట్వారి వ్యవస్థ రద్దు చేస్తాం కానీ ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్న ఎన్టీఆర్ తీసుకొచ్చారు అన్న ఎన్టీఆర్ని స్ఫూర్తి తీసుకుని సంక్షేమ అభివృద్ధి జోడి ఎద్దుల బండిగా ముందరికి నడిపిస్తున్నాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు భారతదేశంలో అభివృద్ధి సంక్షేమానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ ఉన్నాడంటే అది మూడు అక్షరాల పేరు ఒక సిబిఎన్ మాత్రమే ఆయన ఎప్పుడు ఒక ట్రెండ్ సెటర్ డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు అయినా నేను నవ్వుతా చెప్తా ఉంటా ఆయనలో ముగ్గురు ఇరవై ఐదు సంవత్సరాల కుర్రలు ఉన్నారని ఒకరు కాదు ముగ్గురు ఉన్నారు ఆయనలో ఇప్పటికీ పరిగెడతారు జనరల్గా ఇంత కష్టపడుతున్నారు నిన్న ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే సాయంత్రం పూట కొంచెం ఫ్రీగా ఉంటారంటే మూడు రివ్యూ మీటింగ్లు పెట్టుకున్నారు దాంట్లో ఒకటి పార్టీ మీటింగ్ అంటే ఎప్పుడూ ప్రజలకి సేవ చేయాలి కార్యకర్తలకు అనేక పనులు చేయాలని ఆలోచించే వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందు చూపుతో మనందరిని నడిపిస్తారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఐటీ రంగం తీసుకొస్తానంటే ఆనాటి పాలకులు ఎగతాలు చేస్తూ కంప్యూటర్ అన్నం పెడుతుందా అన్నారు అదే పాలకులకు చెప్తున్నా ఈరోజు వెళ్ళి ఒక్క సైబరాబాద్ని మీరు చూడండి అంతందుకు మీ కుటుంబంలోనే కనీసం యాభై శాతం మంది ఆ ఐటీ వల్లనే బాగుపడటం కూడా జరిగింది ఈరోజు అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి అన్నిటి కారణం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆర్సిలర్ మిత్తలు కానివ్వండి గూగుల్ కానివ్వండి అదేవిధంగా మనకి కాగ్నిసెంట్ కానివ్వండి ఇలా అనేక పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికే సొంతం అవుతున్నాయి మన నాయకుడు సంక్షేమ అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అయితే ఒక టీమ్ ఎలెవెన్ ఉందండి టీమ్ ఎలెవెన్ ఆ టీమ్ ఎలెవెన్ దేనికి బ్రాండ్ అంబాసిడర్ తెలుసా కల్తీ నెయ్యి కోడి కత్తి కల్తీ మద్యం ఇది మనందరం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలని ఈ సభ ముఖం కోరుతున్నా వస్తున్నా అన్నిటికి వస్తున్నా ఎందుకు కంగారు స్వామి సగం స్పీచ్ కూడా పోలేదు మన ఎన్నికల ముందల హామీలు ఇచ్చాం దాంట్లో మొదటిది పెన్షన్ మీరు చూస్తే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ మనం అందిస్తున్నాం వికలాంగులకి ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం బెడ్కే పరిమితం అవుతే పదిహేను వేల రూపాయలు మన ప్రభుత్వం అందజేస్తుంది ఈ ఒక్క కార్యక్రమం ద్వారా సంవత్సరానికి ముప్పై వేల కోట్ల రూపాయలు ఈరోజు కూటమి ప్రభుత్వం ఖర్చు పెడతాం జరుగుతుంది ఇది ఒక కార్యక్రమం రెండోది స్త్రీ శక్తి ఈరోజు మహిళలందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మనందరం జరిగింది ఇంకో పక్కన దీపం పథకం దీపం పథకం ద్వారా ఇప్పటికీ మనం రెండు విడతలో మనం ఉచితంగా గ్యాస్ తీసుకున్న వాళ్ళకి మనం డబ్బులు కూడా వేస్తాం జరిగింది మిగతాయి కూడా త్వరలో మనం వేయబోతున్నాం ఇంకో పక్కన అన్నదాత సుఖీభవ కింద రెండు విడతలు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు రిలీజ్ చేస్తున్నో దానికి మనం డబ్బులు జోడించి రైతులకు అందజేస్తామని చెప్పాం అంటే ఇచ్చిన హామీలన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం నిలబెట్టుకుంటా ముందరికెళ్తున్నాం ఇంతేకాదు యువగలం కింద ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆనాడు మన హామీ ఇచ్చాం మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన నూట యాభై రోజుల్లో ప్రతిపక్ష పార్టీ రెండు వందల కేసులేసిన డిఎస్సి పూర్తి చేసి పదహారు వేల మందికి మనం ఉద్యోగాలు కల్పించాం ఆరు వేల మంది పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు మనం భర్తీ చేశాం ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నాం భారతదేశంలో వంద రూపాయలు పెట్టుబడులు వస్తే దాంట్లో ఇరవై ఐదు రూపాయలు మన రాష్ట్రానికి ఈరోజు వస్తుంది అంటే సంక్షేమ అభివృద్ధి రెండు కలిసికట్టుగా వెళ్ళాలి చేయాల్సి ఉంది అన్నీ మనం చేశానని చెప్పట్లేదు రోడ్లు కూడా మనం గుంతలు పూడ్చాం ఐదు సంవత్సరాల ఒక్క గుంత పూడ్చలేదు గుంటలు పూడ్చేదానికి రెండు వేల కోట్ల రూపాయలు మనకు ఖర్చు అయింది మళ్ళీ వర్షాలు పడిన తర్వాత గుంతలు పడినే అది పూర్తి చేస్తున్నాం ఇంకా రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేయాల్సి ఉంది కానీ మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది ఒక పెన్షనే ఉదాహరణ అసలు ఆంధ్ర రాష్ట్రానికి పెన్షన్ తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఆనాడు ముప్పై రూపాయలతో పెన్షన్ ఇచ్చాడు ఆ పెన్షన్ రెండు వేల పద్నాలుగు రెండు వందల రూపాయలు చాలి చాలీ రెండు వందల రూపాయలు పెన్షన్ని మన ప్రభుత్వం వెయ్యి రూపాయలు చేసింది కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందల హామీ ఇవ్వకపోయినా వెయ్యి రూపాయల పెన్షన్ని మనం రెండు వేల రూపాయలు చేసాం